ఏం పిల్లల్ని రెడీ చేస్తున్నావు?
ఈరోజు శివరాత్రి కదా, జ్యోతికి అయితే పోదాం అనేసి ఇంకా రెడీ అవుతున్నాం.
జ్యోతి కష్టమే, ఆడంతా ట్రాఫిక్ ఉంటుంది.
అవునా? ఒకవేళ అంత ట్రాఫిక్ వాళ్ళు పోనీకుండా అలా అయినా చేస్తే ఇంకా కపిల్ దాస్ కోనకైతే పోయి ఇంకా దర్శనం చేసుకొని వద్దాం అనేసి అనుకుంటాం.
నీకు ప్లాన్ బి కూడా ఉందా? ఓకే, ఇక్కడ హ్యాపీగా
అంటే ఒకటి కుదరకపోతే ఇంకొకటైనా చూడాలి కదా, ఎక్కడికి పోయినా కూడా శివయ్య కాబట్టి ఎక్కడో ఒక చోట దర్శనం చేసుకొని వద్దాం అనుకుంటాం.
ఓకే చరణ్, ఎక్కడికి పోదాం చరణ్?
శివరాత్రికి.
శివరాత్రి ఏ గుడికి పోదాం?
జ్యోతి.
శృతి.
ఓకే, బయలుదేరదాం ఇంకా. Okay, start.
Bye. ఎగ్జాక్ట్గా మేమైతే ఏమనుకున్నామో అదే జరిగిందండి. జ్యోతికైతే వెళ్దామనేసి ఇంకా రెడీ అయినాము. కానీ అక్కడికి వెళ్ళిన తరువాత వెహికల్స్ అన్నీ కూడా పార్క్ చేసేసి మీరైతే బస్లో వెళ్ళిపోండి అనేసి చెప్తున్నారు అక్కడ. అందుకని చెప్పేసి మాకు ఏమాత్రం కూడా నచ్చలేదండి. ఎందుకంటే మన సేఫ్టీ కోసం మనం బస్ కా బైక్ కానివ్వండి, తరువాత ఇంకా కారు ఇలాంటి వాటిల్లో వెళ్తూ ఉంటాము. అలా కాకుండా వాళ్ళు మన వెహికల్స్ అన్నీ ఆపేసి బస్సులో వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందులో పిల్లల్ని తీసుకొని ఆ రష్కి ఇవన్నీ ఉండకూడదని చెప్పేసే కదా మనం బండిలో వెళ్తూ ఉండేది. కానీ అలా కాకుండా బండ్లన్నీ పెట్టేసి మీరు బస్కి వెళ్ళండి అంటే మాకు ఏమాత్రం నచ్చలేదు. అందుకే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసి ఇంకా కపిల్ దాస్ కోనకైతే వచ్చామండి. చాలా మంచిగా దర్శనం అయింది ఇక్కడ. నేనైతే చాలా చాలా హ్యాపీ అయినాను. ఎందుకంటే మేము టెన్ కల్లా వెళ్ళిపోయినాము గుడి దగ్గరికి, అందుకోసమే రష్ అనేది చాలా తక్కువ ఉందండి. ఇంకా లోపలికి అయితే వెళ్ళి ఇంకా దర్శనం అయితే చేసుకున్నాము. చాలా చక్కగా దర్శనం కూడా జరిగిపోయింది. ఇంకా జనాలు చాలా తక్కువ ఉన్నారు కాబట్టి బాగుండింది. ఇంకా నేను త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడే ఇంత బాగా అయితే లేదు, ఇప్పుడు మాత్రం కొత్తగా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. మీరు కూడా చూడండి ఒకసారి ఎలా ఉందని. ఇప్పుడే దర్శనం అయితే అయిపోయిందండి. చాలా మంచిగా దర్శనం అయితే అయ్యింది. ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్స్ అయితే చాలా మంచిగా అయితే పడేవి, కానీ ఒక్క చుక్క కూడా వాటర్ అయితే లేవు చూడండి. చాలా బాగుంటుందండి ఈ ప్రదేశం వచ్చేసి. అలాగే మీరు బాగా ఫోకస్ చేయి. అరటిపళ్ళు చూస్తా ఉంటే కోతుల కోసం ఎవరో అరటిపళ్ళు అయితే వేశారు, కానీ ఒక్కటి కూడా తినకుండా అన్నీ అక్కడే వదిలేసి అయితే వెళ్ళిపోయినాయి. వాటర్ అయితే కొంచెం లైట్గా అయితే పారుతూ ఉన్నాయండి, ఎక్కువ అయితే ఏం లేవు. ప్లేస్ మాత్రం చాలా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి అన్ని కొండలు చెట్లు చాలా బాగుంటుంది ప్లేస్ వచ్చి. ఇక్కడ వచ్చేసి ఈ ప్లేస్ అయితే చాలా బాగుందండి. అలాగే చెట్లు వచ్చేసి చాలా ఎత్తుగా అయితే ఉన్నాయి. ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నేను వచ్చినప్పుడు ఇంత మాత్రం అయితే లేదు గుడి మొత్తం. ఇప్పుడు చాలా బాగా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఒకసారి గుడి చూపి గుడి చూపి ఫస్ట్ మేము దర్శనానికి వెళ్ళేటప్పుడు చాలా చిన్న లైను, చాలా క్యూ అయితే బాగుండింది. తొందరగా దర్శనం అయితే వెళ్ళిపోయింది అయిందండి. కానీ ఇప్పుడు వచ్చేసి అసలు లేదు, చాలా మంది రష్ అయితే వచ్చేసినారు. గుంపులు గుంపులుగా అయితే వెళ్ళిపోతా ఉన్నారు. చాలా మంచిగా అయితే మాకు దర్శనం అయిందండి. ఇదంతా కూడా కొండ ప్రదేశము, చెట్లు ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ.
ఇది వచ్చేసి మొత్తం కూడా వంక అండి. ఇక్కడ వచ్చేసి బాగా వర్షాలు పడే టైంలో అయితే మాత్రం, అంటే కార్తీక మాసంలో అలాంటి టైంలో మంచిగా నీళ్ళు అయితే పారుతూ ఉంటాయి ఇక్కడ. ఆ కొండల మధ్యలో అయితే వాటర్ ఫాల్స్ వస్తాయనేసి చెప్పాం కదా. జనాలు మాత్రం చూడడానికి మునగడానికి అయితే వస్తూ ఉన్నారు. కానీ పాపం డిసప్పాయింట్మెంట్ అయితే అయిపోయినారండి. ఒక్క చుక్క వాటర్ కూడా లేవు అసలు. అసలు ఇలాంటి టైంలో కొంచెం వాటర్ ఉండాల్సింది, కానీ కొద్దిగా కూడా వాటర్ లేవండి. అంత కొండ ప్రదేశమే ఇది, అంత కొండ అండి. గుడి మాత్రం నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు అసలు ఈ విధంగా అయితే లేనే లేదు. అంత మట్టి బండలు అలాగలాగైతే ఉన్నాయి. కానీ ఇప్పుడు వచ్చేసి గుడి కొంచెం కన్స్ట్రక్షన్ అయితే జరిగింది. అత్వి నాందికి చూడు. నా వెనక కనిపిస్తున్నారు కదండి జనము, ఎందుకో ఏంటో అనేసి నేనైతే అనుకున్నాను. కానీ వీళ్ళందరూ వచ్చింది దర్శనం కోసం. మేము వచ్చినప్పుడు మాత్రం చాలా తక్కువ మంది అయితే ఉన్నారు. కానీ అటుపక్క చూసినప్పుడు చాలా తక్కువే ఉన్నారు, కానీ ఇటుపక్క చూసినప్పుడు మాత్రం చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు.
తేనాభిప్రయమతు మహాసరస్వత్యై నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత భోజనం కూడా చేసేసుకొని కళ్యాణం అయితే జరుగుతూ ఉందండి. ఇంకా కొంతసేపు కళ్యాణం దగ్గర అయితే కూర్చొని ఇంకా పిల్లలు బొమ్మలు కావాలని ఒకటే సతాయిస్తూ ఉంటే ఇద్దరికైతే ఇలాంటివి అయితే తీసించాము. ఇంకా చాలా మంచిగా అనిపించింది నాకు, ఎందుకంటే రష్ చాలా తక్కువ ఉంది. గత టూ ఇయర్స్లో నేను ఇంత ప్రశాంతంగా దేవుణ్ణి దర్శనం చేసుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎందుకంటే ఎక్కడికి ఎప్పుడు వెళ్ళినా కూడా జనాలు చాలా ఫుల్గా ఉండేవారు. కానీ ఈరోజు మాత్రం చాలా మనశ్శాంతిగా దర్శనం అయితే అయిపోయింది.